మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ శ్రేణులకు సూచించారు. ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు పూర్తి బాధ్యతలు తీసుకుని పర్యవేక్షణ చేయాలని స్పష్టం చేశారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు అందుబాటులో ఉన్న మంత్రులతో సమావేశమైన సీఎం పంచాయతీ ఎన్నికల్లో పార్టీ శ్రేణులు అనుసరించాల్సిన వ్యూహాలపై సూచనలు చేశారు.
గతంతో పోలిస్తే రాష్ట్రంలో సర్పంచ్, వార్డు సభ్యులు అధిక సంఖ్యలో ఏకగ్రీవమయ్యేందుకు పార్టీ శ్రేణులు కృషి చేయాలని కాంగ్రెస్ యోచిస్తోంది. ఆ క్రమంలోనే పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. శుక్రవారం ముఖ్యమంత్రి నివాసంలో ఇద్దరు మంత్రులతో సీఎం పంచాయతీ ఎన్నికల అంశాలు చర్చించినట్లు తెలుస్తోంది. ప్రధానంగా డీసీసీ అధ్యక్షుల నియామకాల్లో పారదర్శకతకు తూట్లు పడ్డాయని మీడియాలో వస్తోన్న కథనాలు ప్రస్తావనకొచ్చినట్లు సమాచారం. అక్కడక్కడా డీసీసీల ఎంపికపై వ్యతిరేకత వస్తున్నా పరిస్థితి సర్దుకుపోతాయన్న అభిప్రాయం వ్యక్తమైనట్లు తెలుస్తోంది. రాష్ట్ర స్థాయిలో ఎంపిక జరిగినందున వాటిపై చర్చించినా ఫలితముండదని అభిప్రాయపడ్డట్లు సమాచారం. పంచాయతీ ఎన్నికలు పార్టీ పరంగా జరిగేవి కాకపోయినా పార్టీ శ్రేణులు, నాయకులు మరింత అప్రమత్తంగా ఉండి క్షేత్రస్థాయిలో పనిచేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జి మంత్రుల పర్యవేక్షణలో అధికంగా ఏకగ్రీవమయ్యేలా చూడాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు సీఎం రేవంత్ రెడ్డి సూచించినట్లు తెలుస్తోంది. ఇటీవల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో వ్యవహరించినట్లుగా మంత్రులు, నాయకులు కష్టపడాలని దిశానిర్దేశం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పదహారు శాతం పంచాయతీలు, ఇరవై ఆరు పాయింట్ నాలుగు శాతం వార్డులు ఏకగ్రీవమయ్యాయి. ఇప్పుడు జరగనున్న ఎన్నికల్లో గతంలో కంటే ఎక్కువ పంచాయతీల్లో ఏకగ్రీవం అయ్యేట్లు చూడాలని సీఎం రేవంత్ రెడ్డి పార్టీ శ్రేణులను ఆదేశించారు. ఏకగ్రీవమైతే రెండు వేల కంటే తక్కువ జనాభా కలిగిన పంచాయతీలకు ఐదు లక్షలు, రెండు వేల నుంచి ఐదు వేల వరకు జనాభా ఉన్న పంచాయతీలకు ప్రోత్సాహం కింద పది లక్షలు, జనాభా ఐదు వేల నుంచి పదివేల మధ్య ఉన్న పంచాయతీలు ఏకగ్రీవమైతే పదిహేను లక్షలు అందించనున్నారు. పదివేల కంటే జనాభా ఎక్కువ ఉన్న పంచాయతీలు ఏకగ్రీవమైతే ఇరవై లక్షల నిధులు వస్తాయని సీఎం సూచించినట్లు తెలుస్తోంది. అయితే ఎక్కడా బలవంతం కాకుండా ఏకగ్రీవాలు జరిగితే వచ్చే ప్రోత్సాహకాలు వివరిస్తూ సంఖ్యను పెంచేందుకు పార్టీ శ్రేణులు కృషి చేయాలని రేవంత్ రెడ్డి సూచించారు. గ్రామాల్లో గ్రూపులున్న ఇన్ఛార్జి మంత్రులు, నియోజకవర్గ బాధ్యులు స్థానికులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చేలా చూడాలని రాష్ట్ర నాయకత్వాన్ని అధిష్టానం ఆదేశించినట్లు తెలుస్తోంది. డిసెంబర్ రెండున గాంధీభవన్లో కొత్తగా నియామకమైన డీసీసీ అధ్యక్షులతో ప్రత్యేకంగా సమావేశం ఉన్నట్లు పీసీసీ వర్గాలు తెలిపాయి.